మీ ఇంట్లో ఒకటిగా ఉంటా మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా అని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు చంద్రుతి మండలం మాల్యాల గ్రామంలో కృతజ్ఞత ర్యాలీలో పాల్గొన్నారు వేములవాడ ఎమ్మెల్యేగా ఎన్నికై మొదటిసారి మాల్యాల గ్రామానికి విచ్చేసిన ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వాగతం పలికారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నా విజయానికి ఆహర్నిశలు కృషి చేసిన చందుర్తి మండల ప్రజలతో మాల్యాల గ్రామ ప్రజానీకానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఇంతటి గొప్ప విజయాన్ని కట్టబెట్టిన మీకు రుణపడి ఉంటానన్నారు మీరు ఓటు వేసి నన్ను ఆశీర్వదిస్తే ప్రభుత్వ పెద్దలు తనకు ప్రభుత్వ విప్ మరో మెట్టెక్కించారని అన్నారు ఎన్నికల ప్రచార సమయంలో మీకు చెప్పినట్టుగానే మీ ఇంట్లో ఒకటిగా ఉంటానని మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని అన్నారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం మొదటగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వచ్చిందని తెలిపారు నా గెలుపులో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఆ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు ఈరోజు మల్యాల గ్రామంలో సీనన్న గెలిచిన తర్వాత అన్ని గ్రామాలను సందర్శిద్దామనే ఆలోచనతో కృతజ్ఞత ర్యాలీ విజయోత్సవ ర్యాలీ కాదు ఎందుకంటే గెలిచిన సందర్భంగా మొత్తం గ్రామ ప్రజలందరికీ గలుచుకుంటూ కృతజ్ఞత తెలియజేసుకుంటూ పోతుంది కాబట్టి దీన్ని కృతజ్ఞత ర్యాలీగా మేము ఈ రోజు ఘనంగా మలయాళ గ్రామంలో ప్రత్యేక ర్యాలీ కొనసాగిస్తున్నాం ప్రతి మెయిన్ రోడ్ల లో మొత్తం ప్రతి పబ్లిక్ ఉన్నటువంటి వచ్చినటువంటి పేరు పేరున కలుసుకుంటూ ముందుకు సాగుతుంది ఈ ర్యాలీ ఘనంగా ఈ ర్యాలీని విజయవంతం చేసినందుకు మల్యాల గ్రామ ప్రజలకు తెలియజేస్తూ వచ్చినటువంటి జెడ్డిసి కుమార్న గాని మండల అధ్యక్షులు రామసింహన్న కానీ పెద్దలు ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు సిరన్న గారికి మల్యాల గ్రామ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ రోజున పెద్దలు ఆదిసిన గారు మరి ఈ మల్లాల గ్రామంలో విజయోత్సవ ర్యాలీ జరుగుతుంది మరి ఎందుకంటే వారిని ఆదరించినటువంటి ప్రజలు వారి కోసం వారిని గుండెల్లో నిలుపుకుంటాడని వారి కష్ట సుఖాల్లో పాలు మరి ఎన్నిసార్లు ఓడినా వారి ప్రేమ అభిమానం ద్వారా ఇవాళ అన్నగారు గెలిచారు ఎప్పటికి కూడా వాళ్ళని మర్చిపోకుండా ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చెత్తాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం ఈరోజు చిన్న మండలం మల్ల్యాల గ్రామంలో పెద్దలు ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే అయినటువంటి ఆది శిని గారు ఈ రోజు కృతజ్ఞత ర్యాలీలో భాగంగా మల్యాల గ్రామంలో బస్ స్టాండ్ నుంచి మొదలుకొని అన్ని గుండా కూడా వారి యొక్క కృతజ్ఞత ర్యాలీ కొనసాగుతూ ప్రతి ఒక్క మహిళలు మరియు అన్ని కుల సంఘాల నాయకులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ముందుకు వచ్చి అన్న మీ వెంటే మేము ఉన్నామని గత జరిగిన ఎలక్షన్లలో ఏ విధంగా అయితే మాటిచ్చి ఈ యొక్క మల్ల్యాల గ్రామం నుంచి అత్యధికంగా మండలంలోనే ఎక్కువగా ఓట్లు ఇచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ కూడా చందూర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క మల్ల్యాల గ్రామ ప్రజలకు ప్రతి నిత్యం కష్ట సుఖంలో కావచ్చు సమస్యలలో కావచ్చు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు చేరేంత వరకు కూడా పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే గారు ఈ యొక్క గ్రామాన్ని దత్తత తీసుకుని ముందుకు ఆశాభావం వ్యక్తం చేస్తూ మండలంలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి మల్లాల గ్రామ ప్రజలందరికీ కూడా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియస్తూ ఈ యొక్క ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ మరియు వివిధ హోదాలో ఉన్నటువంటి జెడ్పీటీసీఆర్ కావచ్చు మండల నాయకత్వం కావచ్చు జిల్లా నాయకత్వం అన్ని కుల సంఘాల నాయకులందరికీ కూడా చందర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరోసారి గ్రామంలో కృతజ్ఞత ర్యాలీకి ఇచ్చేసినటువంటి మండల నాయకత్వం మరియు శాసనసభ్యులు సభ్యులు ఆది శ్రీనివాస్ గారికి మల్లెల గ్రామం తరఫున గ్రామశాఖ తరఫున మల్లెల ప్రజల తరఫున కృతజ్ఞత వందనాలు